ఫోన్ చేసిన తీస్తలేదు. సరే, నేను చెప్తానండి ఆ సంగతి. క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభు మనకిచ్చిన ఈ అద్భుతమైన సమయాన్ని బట్టి దేవాతి దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి ద్వారా ఆరోపింపబడును గాక. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక, మన ప్రభువుకు మహిమ కలుగును గాక, మన రాజుకు మహిమ కలుగును గాక, సర్వశక్తిమంతుడైన యేసయ్యకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుని యొక్క లేఖనాలు నేర్చుకుందాం. అయితే పోయిన వారము మీతో మీకు చెప్పిన విధంగా ప్రకటన చేసాం. ఏంటా ప్రకటన? శుక్రవారము ఏముంది? ఉంది. పాస్టర్ అమ్మగారేమో చాలా ప్రయాసపడి వచ్చారు. మా ఉద్దేశం ఏంటంటే మీరు ఆత్మీయంగా ఎదగాలని, మీరు దీవించబడాలి, ప్రార్థనలో ఎదగాలి, దైవికమైనటువంటి దీవెన ఆశీర్వాదం పొందుకోవాలి. ఎప్పుడైతే మనం ఆత్మీయంగా ఎదగలుగుతామో అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదానికి అర్హులం అవుతాం. మరి శ్రమ అయినా కష్టమైనా మాకు మీ వద్దకు రావడానికి ప్రయత్నం చేస్తున్నామంటే మీరు వృద్ధి చెందాలి, ఆత్మీయంగా అభివృద్ధి చెందాలని. మీకు ఇష్టం లేకపోతే ఆదివారం కూడా మానేద్దాం ఏంటి? మీ ఇష్టమే మా ఇష్టం, మీ ఇష్టమే మా ఇష్టం మాకు. ఎందుకంటే వ్యర్థమైన పరిచర్య కాకుండా చాలామంది పాపం పరిచర్య లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి తెలుసా మీకు. చర్చిలే లేక, పాస్టర్ గారులే లేక, కాపరలేని గొర్రెల వల్లే చాలామంది చెదిరిపోయి ఉన్నారు లోకంలో. తెలుసా మీకు? తెలుసా తెలీదా అన్నారు. కానీ దేవుడు మీకు దైవజనులు ఇచ్చి, ఒక మందిరాన్ని ఇచ్చి, రోడ్డు మీద కూర్చునే వేతన లేకుండా చక్కగా ఫ్యాన్లు ఇచ్చి అన్నీ ఇస్తే మనం రాలేదు అంటే దేవుడు రేపు లెక్క అడగడా? అడుగుతాడా? అడగడా? లెక్క అడుగుతాడు. ఇందాక పాట పాడారు, లెక్క అడుగుతాడంటే తక్కిడి తూకం చేస్తాడంట. నేనేమంటానంటే లెక్క అడుగుతాడు, ఆ తర్వాత డొక్క కూడా చించేస్తాడు. ఏంటి లెక్క అడిగితే డొక్క అంటే బెల్షేజర్ రాజు బెల్షేజర్ని తోల్చగా తుయ్యగా తక్కువలో తక్కువ తూనాడంట, తక్కువ తూకాడు. తక్కువ తూకితే ఏం చేశాడు? రాజ్యాన్ని కొట్టేశాడు. ఆ రాత్రే చచ్చిపోయాడు. రాజ్యం వేరే వాళ్ళకి ఇచ్చేసాడు. రా ఫ్యాన్ అంటే ఏంటి రా, లైట్లు వేయండి, ఏంట్రా చీకట్లో కూర్చోబెట్టి అన్ని లైట్లు వేయండి రా బాబు, ఒకటన్నా వచ్చేస్తుందండి.
ఓకే, రైట్, హల్లెలూయా. అది హల్లెలూయా. వచ్చిన వెంటనే ఓ మంచి పని చేయండి కుర్రోళ్ళు. ఏంటి? కుర్చీలు వేసి రెండో పని ముచ్చట్లు కాదు. మీరు మాకంటే విశ్వాసులందరూ గొప్పవాళ్ళే అండి. ఎందుకంటే పాస్టర్ గారు వచ్చి పడిగాపులు కాయాలి. ఏంటండి, విశ్వాసుల కోసం ఎవరు కాపులు కాయాలి? పాస్టర్ గారు వచ్చి పడిగాపులు కాయాలి. ఎప్పుడు వస్తారా బాబు విశ్వాసులని, తాళం ఎవరు తీస్తారా అని. అలా ఉంది. అలా ఉండొచ్చా చెప్పండి మీరే? అది ఆశీర్వాదమా? కాదు కదా. పాస్టర్ గారు 2 చర్చిలు చూసుకుని మధ్యాహ్నం భోజనం ఇందాక తిని ఇలా వచ్చేస్తారు అంతే. తెలుసా మీకు? అంత ప్రయాసపడి మేము వస్తున్నాం, మీరేమో మీకోసం మేము వేచి చూడాలి అంటే కదా. అలా ఉంది. త్వరపడి రావాలి ప్రభు దగ్గరికి. రోజు మీ పనులు ఉంటాయి, సోమవారం నుంచి చేసుకోండి. ఆదివారం ఎలాగ సెలవే కదా, సెలవు కాకపోయినా కుదుర్చుకుని ప్రభు దగ్గరికి రావాలి. హల్లెలూయా. ఎప్పుడో 7 మధ్యాలు కాదు, ఇప్పుడు 7 మధ్యాలు కాకుండా పాస్టర్ గారు వచ్చి లేటుగా వచ్చినా ఆలస్యంగా వచ్చినా విశ్వాసులు వచ్చి ఏం చేయాలి? కాలు చాపుకుని చక్కగా ముసలమ్మ ముచ్చట్లు వేసుకోవాలి. అదా అది మరేం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. అలా ఉండాలి విశ్వాసులు అంటే. అప్పుడే నువ్వు దీవించబడతావు, నీ వలన నీ కుటుంబం దీవించబడుద్ది, నీ పిల్లలు దీవించబడతారు, సంఘము వృద్ధి చెందిద్ది. హల్లెలూయా. మనలో మార్పు లేనంతసేపు మనం దీవించబడం, మన కుటుంబం దీవించబడం, మన సంఘం అంతకంటే దీవించబడదు. మనం ఎలా ఉండాలో తెలిసి ఈ పాటికి మనం వస్తూ అనేక మందిని తోడుకు రావాలి. వేరే చర్చిలోకి వెళ్ళే వాళ్ళు కాదులే అండి. అంటే అన్యులు మన చుట్టుపక్కల రక్షించబడని వారు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ ప్రభు దగ్గర తీసుకురావాలి. క్రైస్తవుడు అంటే అది. ఇంకా నిన్నే ఒకడో నడుబాబు నడుబాబు నడుబాబు, మళ్ళీ పైగా పాట ఒకటి, చిన్న గొర్రె పిల్లను నేను ఏసయ్యా మెల్ల మెల్లగా నడుపుము ఏసయ్యా. ఏంటి ఇంకా చిన్న గొర్రె పిల్లవా? ఏంటి ఇంకా చిన్న గొర్రె పిల్లవా? ఇంకెన్ని రోజులు నడిపించాలి కదా. పాల డబ్బా క్రైస్తవులం కాదు మనం. ఇప్పుడు బలమైన ఆహారం తినగలే క్రైస్తవులం. ఇంకా పాలు తాగుతున్నాం అనుకోండి, ఆడికి 15 సంవత్సరాలు, ఆడికి 4-5 సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ఆనందకుండా అమ్మ పాలు అమ్మ పాలు అంటే ఏమంటావు? ఏమంటావు? పాలు ఇస్తావు వాడికి అండి? ఇవ్వం. మరి ఏమంటావు? రే అన్నం తినరా అంటావు. ఆడు 10 సంవత్సరాలు వచ్చినాయి, ఆడు 7వ తరగతి చదువుతున్నాడు. ఆడు అంటున్నాడు అమ్మ పాలు ఈ డబ్బా పాలు ఈ డబ్బా పాలు అంటున్నాడు అనుకోండి, ఇస్తామా మనం? ఇవ్వం వాడికి. ఎందుకు? ఎదిగిన వాడు ఏం చేయాలి? బలమైన ఆహారం తినాలి. దేవునికి స్తోత్ర, ఇక్కడ హల్లెలూయా. సో పాల డబ్బా క్రైస్తుల్లా ఉండకూడదు మనం. ఏ డబ్బా?
పాల డబ్బా క్రైస్తుల్లా ఉండకూడదు, ఎదగాలి. మనం ఎదగాలి, అనేక మందిని ఎదిగించాలి, మనం రావాలి, అనేక మందిని నడిపించాలి. అది క్రైస్తవం. అన్నిటికీ ముందుండాలి, పరిగెత్తుకుని రావాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు, ఆసక్తిగా ఉండాలి. ఆసక్తి విషయంలో మాందులు కాక ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలంట. దేవుడు నిన్ను చూస్తాడు, నీ విశ్వాసాన్ని బట్టే, నీ భక్తిని బట్టే. అప్పుడే వచ్చేసిందా ఆదివారం, దిక్కుమాల ఆదివారం, శనివారం తర్వాతే రావాలా, వెళ్దాంలే, జాన్ పాస్టర్ గారు పిలుస్తారేమో, మళ్ళీ ఫోన్ చేస్తారేమో అని వస్తే నీకు ఆశీర్వాదం ఏమైనా ఉంటుందా? అమ్మ చెప్పండి, ఆశీర్వాదం ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. అలా కాదు, అబ్బా ఆదివారం అని గంతులేసేయాలి. హల్లెలూయా. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, యెహోవా మందిరంకి వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములో నిలిచి ఉన్నవి అని చెప్పి ఆనందించేస్తున్నాడండి దావీదు. ఎవరో కాదు, రాజుగారు, చక్రవర్తి. ఆయన ఖాళీ ఉంటుందా? రాజుగారికి చక్రవర్తి గారికి అయిన దేశాలు, అనేక దేశాలు పరిపాలించేవాడికి ఖాళీ ఉంటుందండి అసలు? వాళ్ళతో పెట్టుకుంటే మనది ఒక లెక్క చెప్పండి ఏదైనా. మరి ఆయనే అంటున్నాడు గెంతులేసేస్తుంటే మనం ఎంత గెంతులేయాలి, మనం ఎంత రావాలి ప్రభు సన్నిధానికి? ఒకసారి ఆలోచన చేయండి. దేనికి స్తోత్రం కలుగును కాక. కాబట్టి ఎదుగుదాం, దీవించబడదాం ప్రభు చేత. ప్రభు అప్పుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని యందు ఆసక్తి కలిగి ఉంటే తప్పకుండా ప్రభు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. సో మంచిది. ఇంకో వారం 2 వారాలు చూస్తాను, తర్వాత శుక్రవారం టాటా బాయ్ బాయ్ చెప్పేస్తాను. అంటే దేవునికి స్తోత్రం చెప్పాను గట్టిగా, హల్లెలూయా. మీ మీద ఆధారపడి ఉంటుంది. దేవుడు మమ్మల్ని లెక్క అడగడు, దేవుడు మమ్మల్ని అడగడు. ఎందుకంటే మేము పెట్టాం, మీరు వస్తలేదు కాబట్టి మిమ్మల్ని అడుగుతాడు ఆ లెక్క ఏదో. ఓకే, మీరే చూసుకుంటారు, మీరు మీకు దేవుడికే సంబంధం. హల్లెలూయా. మాకు సంబంధం లేదు. ఇంకా మా పని మేము చేస్తాం, మీ పని మీరు చేయండి. హల్లెలూయా. సో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి దేవుని యొక్క మాటలు మనం నేర్చుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు, అమ్మ మేరీ, పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి మనతో మాట్లాడును గాక. బైబిల్ తీసుకొచ్చారు అందరూనే? బైబిల్ తీసుకొచ్చిన అందరూ ఇలా చేయలే, బైబిల్ పైకి పట్టుకోండి బాబు. బైబిల్ లేనివాడు అసలు క్రైస్తవుడే కాదు. బైబిల్ ఉండాలి అందరికీ. హల్లెలూయా. చెప్పండి, యేసయ్యా నీ లేఖనముల ద్వారా నాతో మాట్లాడండి, నీ వాక్కు చేత నా హృదయం అంతటిని నింపండి, నీ మాట ద్వారా నా జీవితాన్ని కట్టుకోవడానికి, సరిచేసుకోవడానికి నాకు సహాయం చేయండి. నీ మాట ద్వారా నాకు స్వస్థత ఇవ్వండి, నీ మాట ద్వారా నాకు దీవెనివ్వండి, నీ మాట ద్వారా నాకు విడుదల దయచేయండి. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. రాజురా ఎక్కడున్నా?
గోడకు జారపడితే హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మంచిది. మన దేవుడు ఎలాంటి వాడు మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. మన దేవుడు ఆయన సైన్యములకు అధిపతి, ఆయన పరాక్రమము కలిగిన బలాఢ్యుడు. మన దేవుడు మన చేయి పట్టి నడిపించేవాడు, మనము ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఎక్కించేవాడు. ఆయన బలాఢ్యుడు, గొప్ప ఔన్నత్యం కలిగిన వాడు. ఆయన పుడిసిటితో ఈ లోకంలో ఉన్న నీటినన్నిటినీ బంధించేస్తాడు. అంటే సముద్రాలన్నీ ఆయన చేతిలోకి సరిపోతాయి. ఆయన భూమిని శూన్యములో వేలాడదీశాడు, అలా బంతిలాగా అలా తిరుగుతూనే ఉంది కదా. ఆయన భూమిని సముద్రాల మీద స్థిరపరిచాడు, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచాడు. నక్షత్రముల సంఖ్యను నియమించాడు, వాటన్నిటి పేర్లు ఆయనకు తెలుసు. పర్వతములను త్రాసు మీద త్రాసులో తోస్తాడు ఆయన, బెల్లం తోసినట్టుగా పర్వతాలను తోస్తాడు. భూమిని నేలమట్టను కొలపాత్రలో తూయగలిగిన వాడు, కొండలను తూనిక వేయగలిగిన వాడు. ఆయన ఎంత గొప్పవాడో ఒకసారి ఆలోచించే. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఆయన శక్తికి మించిన శక్తి లేదు, ఆయన బలమునకు మించిన బలము లేదు. ఆయనలా ప్రేమించేవారు ఎవరు లేరు, ఆయనలా ప్రాణం పెట్టిన వారు ఎవరు కూడా లేరు. మన దేవుడు లాంటి పరిశుద్ధమైన దేవుడు ఎవరు లేరు. ఆయన సకల దేవతలకు పైన పూజార్హుడు. హల్లెలూయా. మనల్ని నడిపిస్తాడు. ఎన్ని అడ్డులు వచ్చినా,